పండగలలో వెలుగుదివ్వే పండగ దీపావళి. ఈ పండగలో ఎన్ని కథలు ఉన్నా నరకాసుర సంహారగాథ ముఖ్యమైనది. త్రేతాయుగంలో భూదేవి విష్ణుమూర్తుల సంతానంగా జనకుని పెంపుడు తండ్రిగా నరకాసురుడు ఎంతో వైభవంగా ధార్మికంగా బహుకాలం రాజ్యం పరిపాలించాడు. అలా ద్వాపరయుగంలో మహాదుర్మార్గుడైన బాణునితో స్నేహం చేయడం వలన నరకాసురుడు కూడా దుష్టుడిగా మారాడు. ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడు ద్వారా వరాలు పొందిన నరకాసురుడు మూడు లోకాలను అల్లుకల్లోలం చేసి 16,000 మంది రాజకన్యలను, వివిధ రాజులను బందీలుగా చెరపడతాడు. దేవతల ప్రార్థనతో కృష్ణుడిగా అవతరించిన విష్ణుమూర్తి భూదేవి స్వరూపమైన సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించి రాజులను, రాజకన్యలను బంధవిముక్తి చేస్తారు. ఈ సందర్భంగా జరుపుకునే మహోత్సవమైన పండగే దీపావళి.